అయ్య బాబోయ్, ఏంటండి ఈ గాలులు తుఫాన్లు? అసలు చూడండి గాలి ఎలా వేస్తుందో. అసలు ఎంత మా జామ చెట్టు చూడండి ఎలా అయిపోతుందో. ఆ పక్కన అన్నీ కూడా అలాగే పడిపోయాయండి. ఇంకా ఇంకా జామకాయలు అయితే ఉన్నాయని చెప్పి చెట్టు కొంచెం గట్టిగా కడుతున్నారండి. చాలా ఎక్కువ తుఫాన్లు అండి, అసలు బయటికి వెళ్ళడానికి కూడా లేదు. చెట్లు అయితే ఏమవుతాయో ఏంటో అన్నట్టు ఉన్నాయి. మనుషులకే లేదు, ఇంకా చెట్లకేముందండి. చూడండి ఎలా మొత్తం పడిపోయాయో గాలికి. ఇంకా చెట్టు బాగా విరిగిపోతుందేమో అనిపించి కొంచెం స్ట్రాంగ్గా కడుతున్నారండి. అవసరమైతే తప్ప బయటికి వెళ్ళకూడదండి. ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము, అలా ఉందన్నమాట. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి, అంతే అంతేనండి.